ఈడ రైతు కూడా ఈడ పెట్టేయలేదు. దళాల అంగడి త్రూ కంప్లైంట్ ఇచ్చే లెటర్ ప్యాడ్లో ఇస్తే కూడా లేదు ఇది. అతని అంగడి వచ్చి ఆ లైన్లో, ఇక్కడ వచ్చి ఈ లైన్లో, యాడైతుంది? ఇప్పుడు వ్యాపారస్తులు అనేది ఏ రోజు ఆ రోజు టెండర్ వేసి ఆ రోజు ఆ రోజే ఖాళీ చేయాల, మార్కెట్లో పెట్టేయడానికి లేదు. ఇది వ్యాపారస్తులు అనిన తర్వాత మార్కెట్ నిబంధనలు ఉల్లంఘించినట్లయితుంది. మనం దీన్ని ఇప్పుడు దొంగతనం అయింది రైతు, మనం ఏ విధంగా ఎవరు దాన్ని కంప్లైంట్ చేయాలి మార్కెట్ యార్డు? ఇప్పుడు మార్కెట్ యార్డుకి రైతుకి సంబంధించింది అయితే మనము ఏదో ఒకటి మనం కంప్లైంట్ ఇస్తాం, పలానా ఊరు రైతు సరుకు మార్కెట్ యార్డ్లో వచ్చింది, పలానా అంగడికి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, దాని ప్రకారం మేము పోలీసు వాళ్ళకి చర్యలు తీసుకోండి అని కంప్లైంట్ ఇస్తాం. ఇది రైతు కాదు, వ్యాపారస్తులు ఉన్నప్పుడు మనం ఏ విధంగా స్పందించాలి? దాని నుంచే ఏం చెప్తానంటే సరుకు ఎవరిది వాళ్ళు వ్యాపారస్తులు అయితే ఇక్కడ పెట్టొద్దండి అని నేను గతంలోనే చెప్పినాం. ఇప్పుడు చెప్పడం ఏమంటే మీరు పెట్టిండారు, పెట్టడానికి కాదనడం లేదు, నిబంధనలు ఉల్లంఘిస్తే కూడా పెట్టుకుంటే కూడా మీది మీరు కాపలాగా ఉంటే బాగుంటుంది. ఈ సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు. ఇప్పుడు జరిగింది ఈరోజు మా సుమకానికి వచ్చింది. నెక్స్ట్ ఇట్లా జరుకోకుండా కావలసే సెక్యూరిటీ గార్డ్ పిలిచి గట్టిగా వాళ్ళకి బుద్ధి చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఎవరైనా ఉంటే దొంగతనం చేస్తే వాళ్ళకి పట్టుకొని వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు లోన్ వేసి దానికి ఏమైనా రికవరీ చేయాలని పోలీసు వాళ్ళకి చెప్తాము. వాళ్ళు పోలీసు వాళ్ళు ఏ విధంగా స్పందిస్తారో. ఇప్పుడు సెక్రటరీ కూడా ఊర్లో లేడు, ఈరోజు మార్కెట్ హాలిడే, రేపటి నుంచి డ్యూటీకి హాజరవుతారు కాబట్టి ఈరోజు ఫోన్లో చెప్తాము. రేపు వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ ఇస్తాము మార్కెట్ యార్డ్ ద్వారా కూడా. ఏమైనా పోయింటే కూడా రైతు బాధపడతారు, లాస్ అవుతుంది. దానికి ఏ విధంగా ఎవరైతే చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్తాము. ఫస్ట్ దీని మీద రికవరీ చేసే కూడా చూడండి అని కూడా పోలీసు వాళ్ళు చెప్తాము. సెక్రటరీ ద్వారా చెప్పి చెప్తాం. మరి అది ఎంతవరకు జరుగుతుంది అనేది సెక్రటరీ గారు రేపు వచ్చిన తర్వాత చెప్తాం ఆ విషయాన్ని. నా పేరు జిందే శంకర్, మార్కెట్ యార్డ్ చైర్మన్ భర్తని శంకర్ నా పేరు.
జరిగింటే అంగళ్ళు దొంగతనం అయితే కూడా ఎవరు అంగడి వాడే చూసుకోవాలి.
ఇది ఒకటి చెప్పేది మనం సెక్యూరిటీ గార్డ్స్కి రైతులదైతే దాన్ని కాపాడే బాధ్యత ఉంటుంది, వ్యాపారస్తులది కాపాడే బాధ్యత మా మార్కెట్ ఉంటుంది అనేది ఏం లేదు. మీరు నేనేం చెప్తున్నా, రైతు సరుకుగా చూపించి కంప్లైంట్ ఇవ్వండి. మీరు రైతు సరుకుగా కంప్లైంట్ ఇవ్వండి. మీరు ఇస్తే మేము దాని మీద ఇస్తాం. ఇందులో ఇప్పుడు పత్తి ఎవరో రైతు వేసినారంట, దళాన్ని తెచ్చి దాదాపు 2-3 క్వింటాలంతా దొంగతనం అయింది. మా వాచ్మెన్లు ఏం చేస్తున్నారు? నైట్ వాచ్మెన్లు కానీ డే కానీ. ఎవరికి అది? మోహన్ రెడ్డా?
ప్రతి ఒక్కటి మోహన్ రెడ్డి.
వెనక లైన్లో దళాల అంగడికి పత్తి వచ్చింటే రైతుది ఈడ వెనక వేసుకున్నారు. ఈరోజు ఏదో చెక్కులు తెచ్చి రేపు అమ్మాలనుకుంటున్నారంట. దొంగతనం జరిగింది. దాదాపు ఒక 2, 3, 4 క్వింటాలంతా పోయింది పత్తి. మా వాచ్మెన్లు ఏం చేస్తున్నారు నైటు?
మార్కెట్ నుంచి
అట్లా చేయండి. అవుట్ సోర్సెస్ ఎవరెవరు ఉన్నారు ఇప్పుడు అంటారు కదా.
అవి మార్కెట్లో నుంచి తెప్పించిన టార్పాలు అవి. మార్కెట్ నుంచి తెప్పించిన టార్పాలు.
లీవే రాలేదు కదా, అబ్సెంట్ ఏంటి, జీతాలు లేదు.
మార్కెట్ టార్పాలు అవి.
లేదా ఈసారి నిలబెడదాం, ఈసారి జీతాలు నిలబెడదాము. ఇప్పుడు ఇంతమంది సిబ్బంది పెట్టుకొని మనం దొంగతనం అంటే సిగ్గుచేటు కదా మాకు. మరి అది దాంట్లో వాళ్ళు మార్కెట్ యార్డ్లోనే టార్పాలు కూడా బాడుగు తీసుకొని వచ్చి కప్పినారు. మార్కెట్ యార్డ్ టార్పాలే ఉన్నాయి. లోన దొంగతనం అయితే అంటే మన వాళ్ళు ఎంత మాత్రం జాగ్రత్తగా ఉన్నారు వీళ్ళు. దానికోసమే వాళ్ళని ఒకసారి పిలిపించి రేపు సెక్రటరీతో మాట్లాడి దీని మీద ఏమి అనేది యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది. సరే సర్లే, ఈసారి వాళ్ళతో మాట్లాడదాంలే, మాట్లాడి ఏముండేది చర్య తీసుకుంటే రాండి. రేపు ఉదయం దాని గురించి మాట్లాడదాం. వాళ్ళు కంప్లైంట్ రూపంలో కూడా ఇస్తారంట, పత్తి పోయింది, అది కూడా తీసుకొని మరి. ఈసారి రిటర్న్లో ఈసారి ఇస్తారు. చెప్పినా రిటర్న్లో ఇమ్మని చెప్పినా. ನೀವು ನಿಮ್ಮ ಅಂಗಡಿ ದಲಾಲ ಅಂಗಡಿ ಹೆಸರು ಲೆಟರ್ ಪ್ಯಾಡ್ ತಗೊಂಡು ಫಲಾನೂರು ರೈತು ಇಷ್ಟು ಹತ್ತಿ ಬಂದೈತೆ, ಇದಕ್ಕೆ ಇಲ್ಲಿ ನಾಳೆ ಚೆಕ್ಕುಗಳು ತುಳಿದು ಟೆಂಡರ್ ಇಡ್ಬೇಕು ಅನ್ಕೊಂಡಿವಿ, ಅಷ್ಟು ಒಳಗ ಕಳ್ಳತನ ಆಗೈತೆ ಅಂತ ಹೇಳಿ ಕಂಪ್ಲೇಂಟ್ ಕೊಡ್ರಿ. ಅದೇ ಆಸ್ it is complaint ನಾವು ಪೊಲೀಸ್ ಸ್ಟೇಷನ್ ಕಂಪ್ಲೇಂಟ್ ಸ್ಟೇಷನ್ ಕರೆಸಿ ಸಾರಿಗೆ ಕರೆಸಿ ಒಂದು ಕಂಪ್ಲೇಂಟ್ ಕೊಡ್ತೀವಿ. ಆಮೇಲೆ ಸೆಕ್ಯೂರಿಟಿ ಗಾರ್ಡ್ ಮೇಲೆ ಕೂಡ ಆಕ್ಷನ್ ತೊಗೊತೀವಿ. ಏನಂಬುದು ನೋಡ್ರಮ್ಮ. ఈడ రైతు కూడా ఈడ పెట్టే దళాల అంగడి త్రూ కంప్లైంట్ ఇచ్చే లెటర్ ప్యాడ్లో ఇస్తే కూడా లేదు. ఇది అతని అంగడి వచ్చి ఆ లైన్లో, ఇక్కడ వచ్చి ఈ లైన్లో ఏడైతుంది? ఇప్పుడు వ్యాపారస్తులు అనేది ఏ రోజు ఆ రోజు టెండర్ వేసి ఆ రోజు ఆ రోజే ఖాళీ చేయాల, మార్కెట్లో పెట్టేయడానికి లేదు. ఇది వ్యాపారస్తులు అనిన తర్వాత మార్కెట్ నిబంధనలు ఉల్లంఘించినట్లయితుంది. మనం దీన్ని ఇప్పుడు దొంగతనం అయ్యింది రైతు, మనం ఏ విధంగా ఎవరు దాన్ని కంప్లైంట్ చేయాలి మార్కెట్ యార్డు?
ఇప్పుడు మార్కెట్ యార్డుకి రైతుకి సంబంధించింది అయితే మనము ఏదో ఒకటి మనం కంప్లైంట్ ఇస్తాం. ఫలానా ఊరు రైతు సరుకు మార్కెట్ యార్డ్లో వచ్చింది, ఫలానా అంగడికి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, దాని ప్రకారం మేము పోలీసు వాళ్ళకి చర్యలు తీసుకోండి అని కంప్లైంట్ ఇస్తాం. ఇది రైతు కాదు, వ్యాపారస్తులు ఉన్నప్పుడు మనం ఏ విధంగా స్పందించాలి? దాని నుంచే ఏం చెప్తానంటే సరుకు ఎవరిది వాళ్ళు వ్యాపారస్తులు అయితే ఇలా పెట్టొద్దండి అని నేను గతంలోనే చెప్పినాం. ఇప్పుడు చెప్పడం ఏమంటే మీరు పెట్టిండారు, పెట్టడానికి కాదనడం లేదు, నిబంధనలు ఉల్లంఘిస్తే కూడా పెట్టుకుంటే కూడా మీది మీరు కాపలాగా ఉంటే బాగుంటుంది. ఈ సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు. ఇప్పుడు జరిగింది ఈరోజు మా సుమకానికి వచ్చింది. నెక్స్ట్ ఇట్లా జరుపుకోకుండా కావలసే సెక్యూరిటీ గార్డ్ పిలిచి గట్టిగా వాళ్ళకి బుద్ధి చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఎవరైనా ఉంటే దొంగతనం చేస్తే వాళ్ళకి పట్టుకొని వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు లోన్ వేసి దానికి ఏమైనా రికవరీ చేయాలని పోలీసు వాళ్ళకి చెప్తాము. వాళ్ళు పోలీసు వాళ్ళు ఏ విధంగా స్పందిస్తారో. ఇప్పుడు సెక్రటరీ కూడా ఊర్లో లేడు, ఈరోజు మార్కెట్ హాలిడే, రేపటి నుంచి డ్యూటీకి హాజరవుతారు కాబట్టి ఈరోజు ఫోన్లో చెప్తాము. రేపు వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ ఇస్తాము మార్కెట్ యార్డ్ ద్వారా కూడా. ఏమైనా పోయింటే కూడా రైతు బాధపడతారు, లాస్ అవుతుంది. దానికి ఏ విధంగా ఎవరైతే చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్తాము. ఫస్ట్ దీని మీద రికవరీ చేసే కూడా చూడండి అని కూడా పోలీసు వాళ్ళు చెప్తాము. సెక్రటరీ ద్వారా చెప్పి చెప్తాం. మరి అది ఎంతవరకు జరుగుతుంది అనేది సెక్రటరీ గారు రేపు వచ్చిన తర్వాత చెప్తాం ఆ విషయాన్ని. నా పేరు జిందే శంకర్, మార్కెట్ యార్డ్ చైర్మన్ భరత్ అని శంకర్ నా పేరు.
అట్లా జరిగితే మనం.
మనము సెక్యూరిటీ గార్డ్స్కి రైతులదైతే దాన్ని కాపాడే బాధ్యత ఉంటుంది, వ్యాపారస్తులది కాపాడే బాధ్యత మా మార్కెట్ ఉంటుంది అనేది ఏం లేదు. మీరు నేనేం చెప్తున్నా, రైతు సరుకుగా చూపించి కంప్లైంట్ చేయండి. మీరు రైతు సరుకుగా కంప్లైంట్ చేయండి. మీరు ఇస్తే మేము.